స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు చట్టపరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కల్పించాలని డిమాండ్ చేస్తే ఇందిరా పార్క్ దగ్గర న్యాయ సాధన దీక్షకు దిగారు బీసీ నేతలు ప్రభుత్వం పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామంటే యుద్ధమే అంటున్నారు ఆర్ కృష్ణయ్య సోమవారం తెలంగాణ క్యాబినెట్ సమావేశం కానుంది స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చ జరగనుంది రిజర్వేషన్ల అంశం కోర్టులో ఉండడంతో స్థానిక సంస్థలకు ఎలా వెళ్ళాలన్న విషయంపై కేబినెట్ లో చర్చ జరగనుంది అయితే రిజర్వేషన్ల విషయంలో కోర్టుపరంగా చిక్కులు ఎదురైతే ఎలా ఎన్నికలకు వెళ్ళాలన్న అంశంపై చర్చించనున్నారు మంత్రులు మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టప్రకారం ప్రకారం కల్పించాలంటూ ఇందిరా పార్క్ దగ్గర బీసీ న్యాయ సాధన దీక్షకు దిగారు బలహీన వర్గాల నేతలు లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు మాజీ గవర్నర్ దత్తాత్రేయ అమలు అయ్యే మన దీక్ష కొనసాగాల్సిందే మన ఉద్యమం కొనసాగాల్సిందే మనం ప్రజల్లో ముందుకు వెళ్ళాల్సిందే ఎందుకంటే ప్రజా ఉద్యమం అనేది చాలా ముఖ్యం ప్రజా ఉద్యమం లేకుండా ప్రజల మీద వచ్చేటువంటి ఒక ఆలోచన వల్ల ప్రభుత్వాలు కానీ అనేకమైన వర్గాల్లో కానీ మార్పు వచ్చే అవకాశం ఉంటుంది పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామన్న ఆలోచనను ప్రభుత్వం విరమించుకోవాలన్నారు బీసీ సంఘం జాతీయ నేత ఆర్ కృష్ణయ్య పార్టీ ఇస్తే రాష్ట్రంలో యుద్ధమే దొరుకుతుంది ఏం తమాష ఉందా బీసీలంటే లెక్కలంతరమా ఏ విధంగా రాజ్యాంగ వ్యవస్థలన్నీ బీసీలని చిన్న చూస్తుంటే ఎట్టుకుంటాం అరే లెక్కలు లేనటువంటి అగ్రగ్రహాలకు పది శాతం ఇచ్చినావు రిజర్వేషన్ల సిద్ధాంతానికి లోబడి ఉన్నాము మాకు ఏ విధంగా నువ్వు తక్కువ యాభై ఏడు శాతం జనాభా ఉంటే నలభై రెండు ఇచ్చావు ఇంకా దానికి దాన్ని కూడా తగ్గించి ఇరవై శాతం తట్టి కూర్చుంటావా తరాక చూపెడతాం ఒక్కొక్కరు కాదు రాష్ట్రంలో యుద్ధం జరుగుతుంది చెప్పి ప్రభుత్వాన్ని నేను స్థానిక సంస్థల ఎన్నికలు అర్జెంటు గా నిర్వహించాల్సిన అవసరమేమీ లేదన్నారు బీసీ నేతలు బీసీలో రాజకీయ చైతన్యం రావాలన్నారు బీఆర్ఎస్ నేత ఎల్ రమణ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టపరంగా మాత్రమే ఇవ్వాలన్న ఏకైక డిమాండ్తో పోరాటాన్ని ఉధృతం చేస్తామన్నారు బీసీ సంఘాల నేతలు